Hi viewers, today morning video ఏమిటంటే మహాలయ అమావాస్య సందర్భంగా మన సుభాష్ అన్నయ్య వాళ్ళ తండ్రి గారైన మారిశెట్టి తిరుపరమేశ్వరి గారి జ్ఞాపకార్థం పితృదేవతల ఆత్మశాంతి చేకూరాలని మార్నింగ్ టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగిందండి. అందరూ ఒక నిమిషం మౌనం పాటిద్దాం, జ్ఞాపకార్థం కాబట్టి. అలాగే టిఫిన్ ఏర్పాటు చేసిన మన సుభాష్ అన్నయ్యకి అందరూ thanks చెప్పండి.
Thank you very much అండి.
దీర్ఘాయుష్మాన్ భవాన్ని దీవించండి అందరూ. అలాగే వీడియో చూసిన మా వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి viewers. Thank you so much.
ఎలా చింపాలి?